నెల్లూరు నగరంలోని స్థానిక జెండా వీధి నందు 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సిద్దిక్ ఆధ్వర్యంలో జగన్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్రం లభించిన తర్వాత నెల్లూరు నగరంలో ఒక ముస్లిం వ్యక్తికి సీటు కేటాయించడం మొదటిసారని ముస్లిం మైనార్టీ పక్షపాతి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యధిక మెజారిటీతో ఎండి ఖలీల్ అహ్మద్ ను గెలిపించాలని కోరారు.
నిన్న మాకు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మా నెల్లూరుకి చెందిన ఖలీల్ అహ్మద్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. దీంట్లో ముఖ్య పాత్ర ఎవరిది అంటే అనిల్ అన్న. అనిల్ అన్న కష్టపడి పోరాడి మనకి నెల్లూరుకి మైనార్టీస్కి సీట్ కావాలని చెప్పి ఎమ్మెల్యే సీట్ తెప్పించారు ఖలీల్ అహ్మద్ గారికి. అలాగే ఇంతకు ముందు మేయర్ సీట్ కూడా జగన్ అన్నే నెల్లూరులో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, మేయర్ సీట్ కూడా ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం కూడా ముస్లిమ్స్కి ఇచ్చి ఉన్నారు, కడప అంజద్ బాషాకి. ఏది ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి, అనిల్ అన్న ఈ వైఎస్ఆర్ పార్టీ మైనార్టీస్కి ఏదైనా మంచి చెడ్డ చూస్తుంది, ఏదైనా డెవలప్ చేస్తుంది అంటే ఒక వైఎస్ఆర్ పార్టీ. టీడీపీ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉండింది, ఏ రోజు ఒక మంత్రి ఇలా, మైనార్టీ మంత్రి కూడా ఇలా, ఒక పార్టీ స్టేట్ చైర్మన్ కూడా ఇలా, ఏదేరు ఊరికే అని చెప్తారు రంజాన్ తోఫా ఇచ్చామని చెప్పి. రంజాన్ తోఫా రేట్ ఎంత? 300 రూపాయలు. అది ఇచ్చి పెద్ద గొప్పగా చెప్పుకుంటారు. పెద్ద త్యాగాలు చేయాల్సిందే ఏది చేయరు. మా డిప్యూటీ మేయర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అలాగే టీడీపీ పక్కన దమ్ముంటే మైనార్టీస్కి, ఒక ముస్లిమ్స్కి మీరు ఏదైనా ఇవ్వాల్సి అనుకుంటే ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి. అట్ట కాకుండా ఇప్పుడు దాకా మిమ్మల్ని గెలిపించుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు మాకు కూడా ఒక సీట్ ఇవ్వండి. అనిల్ అన్న, జగన్ అన్న ఎట్ట సీట్ ఇచ్చారు మనకి, మీకు దమ్ముంటే నారాయణ సార్, మీకు దమ్ముంటే ఇప్పుడు కూడా అడుగుతున్నాము, మీరు త్యాగం చేసి మైనార్టీస్కి ఇవ్వండి, అప్పుడు మీ టీడీపీ కూడా మంచిదని మేము చెప్పుకుంటాము. ఏ రోజు ఒక్క సీటు ఇయ్యరు, ఒక డెవలప్ చేయరు మీరు. కానీ జగన్ అన్న, అనిల్ అన్ననే మాట ప్రకారము ఇక్కడ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుని వస్తామని చెప్పి మేము కోరుతున్నాం.